సెల్ టవర్ల పరికరాలచోరీకి పాల్పడుతున్న దొంగల ముఠా అరెస్ట్. నాగార్జున సాగర్లో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్ టవర్లలో వాడే డీకోడింగ్ పరికరాలైన ఆర్ఆర్యు, బీబీయులను దొంగలించి అమ్ముకునే దొంగల ముఠాను నాగార్జున సాగర్ సర్కిల్ సీఐ బిసన్న అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. ఆదివారం పెద్దవూర మండలం పోతునూరు టోల్గేట్ వద్ద వాహనాలను తనిఖీలు చేస్తుండగా సెల్ టవర్ల దొంగల ముఠాను అనుమానాశ్రయంగా కనిపించడంతో వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. వారి నుండి ఆర్ఆర్యు యూనిట్, లక్షా యాభై వేల రూపాయల నగదు, ఒక సెల్ ఫోను, ఒక ఫోర్డ్ కార్ను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. వీరిపై పెద్దవూర పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, తిరుమలగిరి సాగర్లో ఒక కేసు, హోలియా పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైనట్లు తెలిపారు. ఈ కేసు ఛేదించిన పెద్దవూర ఎస్ఐ వీరబాబు, ఇద్దయ్య, సిబ్బంది లోకేష్ రెడ్డి, యాదయ్య, శ్రీకాంత్, వెంకటరామరెడ్డిలను ఎస్పీ శరత్చంద్ర పవార్, డిఎస్ఐ రాజశేఖర్ రాజును అభినందించారు.
గత కొంతకాలం నుండి నల్గొండ డిస్టిక్లో వివిధ ప్రాంతాలలో ఈ సెల్ ఫోన్ టవర్స్లో సెల్ ఫోన్ టవర్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర ఉన్నటువంటి టెక్నికల్ ఎక్విప్మెంట్ని దొంగతనం చేసి అమ్ముకున్నటువంటి ఒక ముఠాని ఆ, మేము పట్టుకోవడం జరిగింది నిన్న. ఆ, అందులో విషయం ఏంటంటే, ఈ సెల్ ఫోన్ టవర్స్ ఉన్నటువంటి ఆర్ఆర్ యూనిట్ అంటారు, రిమోట్ రేడియో యూనిట్ అంటారు, తర్వాత బేస్ బ్యాండ్ యూనిట్. వీటిని ఆ ముఠా మన నాగార్జున సాగర్లోని తిరుమల సాగర్ నగరం ఉంది కదా, అందులో ఉన్నటువంటి కరెంట్ కాలనీ ఉంది. దానిలో ఉన్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఆ, ఈ యొక్క దొంగతనాలు చేస్తూ ఆ, వాటిని ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా మేము వెహికల్ చెకింగ్ చేస్తుంటే నిన్న పట్టుకోవడం జరిగింది. ఇది మన పోతునూరు పోతునూరు స్టేజ్ దగ్గర నేను, తర్వాత పెద్దవూర ఎస్ఐ గారు మా స్టాఫ్తో కలిసి మేము వెహికల్ తనిఖీ చేస్తుంటే అందులో వచ్చినటువంటి వెహికల్ పోలీసులను చూసేసి పారిపోవడానికి ప్రయత్నం చేశారు. చేస్తే అందుకు మాకు డౌట్ వచ్చి దాన్ని చెక్ చేసి పట్టుకున్నాం. పట్టుకొని చెక్ చేస్తే అందులో ఈ యొక్క మన ఆర్ఆర్బి యూనిట్ అనేది ఒకటి దొరికింది. దాంతోపాటు మనం వాళ్ళందరినీ ఆ, పక్కకు పిలిచి వాళ్ళ యొక్క విడివిడిగా వాళ్ళని మనం స్టేట్మెంట్ రికార్డ్ చేస్తే వాళ్ళందరినీ కూడా ఈ యొక్క దొంగతనాలు పాల్పడుతున్నట్టు మాకు వాళ్ళు కన్ఫెస్ చేశారు. అందులో భాగంగా మేము వాళ్ళ దగ్గర నుంచి ఒక one lakh fifty thousand rupees, అంటే ఈ ఎక్విప్మెంట్ని ఇక్కడ తీసుకెళ్ళి, ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళి హైదరాబాద్లో మాలిక్ అనే వ్యక్తికి అమ్మి అతని నుండి డబ్బులు తీసుకొని వీళ్ళు జల్సాలు చేసుకుంటారు అనమాట. సో అందులో భాగంగా ఆ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ నగదును, ఈ ఆర్ఆర్ యూనిట్ దీన్ని, తర్వాత ఒక ఫోర్డ్ ఫిగో కార్ని మనం స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఇప్పుడు వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాం.